Ambedkar konaseema జిల్లాలో డ్వాక్రా సంఘాలు ఆందోళన చేపట్టాయి. అంబాజీపేట ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో డ్వాక్రా సొమ్ముపై వివాదం నెలకొంది. పుల్లెటకూరు గ్రామంలోని డ్వాక్రా సొమ్ము స్వాహాపై కూటమి నేతలు అధికారులను నిలదీశారు. బీసీ పాయింట్ ముసుగులోని 20 లక్షల రూపాయల డ్వాక్రా సొమ్మును నిర్వాహకురాలు మనీ కాజేసింది. 4 నెలలైనా నిందితురాలపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఎంపీడీఓ కార్యాలయం వద్ద డ్వాక్రా సంఘాలు ధర్నాకు దిగాయి. బీసీ పాయింట్ ద్వారానే ప్రతి నెల యూనియన్ బ్యాంక్ లావాదేవీలు జరిపేవారని బాధితులు తెలిపారు. బ్యాంకుకు కట్టవలసిన సొమ్ముతో నిందితురాలు పరారీ కావడంతో విషయం వెలుగులోకి వచ్చిందని వాపోతున్నారు. మండల మహిళా సమైక్య అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చెందారు. ఉన్నతాధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
అమౌంట్ చేతులు మార్చేస్తారు, అది మీకు తెలుసు. 70,000 1,50,000 చేతులు మార్చి నలుగురు యానిమేటర్లు మార్చారు. నలుగురు కూడా స్టిల్ ఈవేళ వర్క్ చేయట్లేదు, వాళ్ళ భర్తలు వర్క్ చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? మీరు ఎప్పుడు అంటారు సార్? మీరు ఆ కథ
వాకల్
మీరు వాకల్ గారు ఒప్పుకున్నారు కాబట్టి చెప్తాను, సబ్జెక్ట్ అనేది మీకు తెలుసు కాబట్టి తెలియకుండా వాకల్ గారి పేరు రాదు. మేము నలుగురు యానిమేటర్ గురించి మాట్లాడుతున్నాం. దాంట్లో మా వాకల్ గారు యానిమేటర్ నిర్మాణం లేకుండా మీరు యానిమేటర్ మార్చారు. ఈవేళ వర్క్ చేస్తుందా? ఆమె భర్త వర్క్ చేస్తున్నాడా? క్లారిటీ ఇవ్వండి. నెక్స్ట్ ఇంకోటి, ఈవేళ సర్వే అవుతుంది, ఇన్కమ్ సర్వే అవుతుంది. సర్వే ఎంతవరకు అయింది మండలంలో? ఏమంటారు రిపోర్ట్ ఇవ్వండి.
అంబాజీపేట మండలంలో జనరల్ బాడీ మీటింగ్ సందర్భంగా మా పుల్లేటికుర్రు గ్రామం నుంచి కొంతమంది డ్వాక్రా మహిళలు వచ్చి ఉన్నారు. గతంలో బ్యాంక్ పర్యవేక్షణల కోసం సీసీ పాయింట్లను ఏర్పాటు చేసి ఉన్నారు. బ్యాంకు వాళ్ళకి సంబంధం లేకుండా బ్యాంకులకి వర్క్ ఎక్కువ ఉండటం వల్ల సీసీ పాయింట్లు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ సీసీ పాయింట్లు ఏర్పాటు చేయడం వల్ల మా డ్వాక్రా మహిళలకు అనేకమైన ఇబ్బందులు పడి ఈ రోజున దగ్గరగా గడిచిన 4 నెలలుగా మా డ్వాక్రా మహిళలకు 20 లక్షల రూపాయలు ఎగవేత వేసి ఉన్నారు ఒక సీసీ పాయింట్ ద్వారా.
మాది పుల్లేటికుర్రు గ్రామానికి చెందిన వాళ్ళమండి. పుల్లేటికుర్రు గ్రూపు భవ్యశ్రీ గ్రూప్ అండి మాది. ఆ భవ్యశ్రీ గ్రూప్ మేము నెలకొచ్చి 5,100 కట్టేవాళ్ళమండి. మా డబ్బులు ఇలాగా 80,000 తీసుకుందండి. ఇంకా మిగతా గ్రూపులు ఉన్నాయండి. 20 లక్షలు అలాగా ఆవిడ ఫ్రాడ్ చేసి వెళ్ళిపోయిందండి. పుల్లేటికూరులోని యూనియన్ బ్యాంకు మేనేజర్లు గట్రా 4 నెలలు అవుతుందండి, ఏమీ బాధ్యత తీసుకుంటలేదండి. 4 నెలల మధ్య మేము ఇలాగే తిరుగుతున్నామండి. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి. మరి అధికారులు కూడా మరి మాకు ఏ సమాధానం చెప్పట్లేదండి. ఎన్నాళ్ళ మంది నుంచి తిరిగినా సరే ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి మరి తీసుకొస్తారని అనుకుంటున్నామండి. మరి 20 లక్షలకి మరి సమాధానం చెప్తుందండి. ఇంకా చాలా ఇలాంటి గ్రూపులు ఎన్నో ఉన్నాయండి. బీసీ పాయింట్ ఒకటండి. బీసీ పాయింట్ నుంచి మాకు ఇలా చేశారండి. మరి దానికి సమాధానం ఏం చెప్తారని మేము ఇలా 4 నెలలు మట్టి తిరుగుతున్నామండి. ఎవరు చర్యలు తీసుకోలేదు.